Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరికే పనసపండుతో నేను ఐస్ క్రీమ్ను చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ని ఉపయోగించి హైజెనిక్గా ఎలా ఐస్ క్రీమ్ని చేయాలో కూడా చూపిస్తున్నాను. దీనికోసం నేను ఒక హాఫ్ లీటర్ వరకు చిక్కని ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకున్నానండి. మీరు ఆవు పాలను కూడా ఈ ప్లేస్లో తీసుకోవచ్చు. అలానే ఒక 2 స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఎక్కడ ఉంటలు లేకుండా కలుపుకోవాలి. మీరు కస్టర్డ్ పౌడర్ ప్లేస్లో మీరు మన ఇంట్లో ఉన్న కార్న్ ఫ్లోర్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు పాలను పొయ్యి మీద పెట్టి ఒక పొంగు వచ్చినాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ అంతా మనకి పాలల్లో బాగా కలుపుకొని ఒక కలర్ వచ్చాక రుచికి తగ్గట్టు, అంటే మనం ఎన్ని పనస పండ్లను తీసుకుంటున్నామో తొనల్ని దాన్ని బట్టి మనం షుగర్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఈ థిక్నెస్ వచ్చేంత వరకు ఉంచుకొని ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక 2 కప్పుల వరకు పనస తొనలను తీసుకొని ముందుగా మనం మరబెట్టుకున్న పాలను కూడా అందులో వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలా. ఇప్పుడు ముందుగా మరగబెట్టుకున్న పాలను బాగా ఆరనిచ్చాక మనం మిక్సీ పట్టుకున్న పనసపండు తొనల పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక వీటిని మనం డీప్ ఫ్రిడ్జ్లో ఒక 3 అవర్స్ పెట్టుకోవాలి. దానికోసం నేను ఒక బౌల్ తీసేసుకొని ఆ బౌల్లోని వీటన్నిటినీ వేసేసుకొని 3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈ ఐస్ క్రీమ్ చేసేటప్పుడు మనం ఫ్రీజర్లో ఒక 2 టైమ్స్ పెట్టవలసి ఉంటుందండి. అలానే మిక్సీ కూడా 2 టైమ్స్ చేయవలసి ఉంటుంది. అప్పుడే మనకి ఐస్ క్రీమ్ అనేది క్రీమీ స్ట్రక్చర్లో బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా తయారు చేసిన ఐస్ క్రీమ్ని ఒక 3 అవర్స్ మనం ఫ్రీజర్లో పెట్టేసుకోవాలా. 3 అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా తయారైంది. ఇప్పుడు వీటిని ఇంకొకసారి మిక్సీలో వేసేసుకొని మనం బాగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకి క్రీమీ స్ట్రక్చర్లో ఐస్ క్రీమ్ అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు దీనిని 8 అవర్స్ కంపల్సరీ డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. 8 అవర్స్ తర్వాత తీసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ముందుగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా చిన్న చిన్న ఐస్ క్రీమ్ బాల్స్లో కానీ లేదా గ్లాసుల్లో కానీ లేదా ఒక పెద్ద బౌల్లో కూడా వేసేసుకొని పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ని వేసేసుకున్నాను. మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేదంటే అలానే కూడా ఉంచినా మనకి చాలా బాగుంటుందండి ఐస్ క్రీమ్ అనేది. ఇప్పుడు మిగిలిన దాన్ని నేను బౌల్లో వేసేసుకొని పైన డ్రై ఫ్రూట్స్తో కొంచెం బాదం, కాజుతో కొంచెం జల్లుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని 8 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకున్నానండి. 8 అవర్స్ తర్వాత తీసి చూడండి, చాలా బాగా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయ్యింది. మా పాపకి ఇచ్చాను, అది ఐస్ క్రీమ్ పిచ్చిది. ఐస్ క్రీమ్ చూడండి ఎలా ఉందని అడిగితే సూపర్గా ఉంది, బాగుంది అని చెప్తుంది. ఆ కుండలో పెట్టిన ఐస్ క్రీమ్ మొత్తం అదే తిన్నది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ రెసిపీ మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.